సమ సమాజ స్థాపన కోసం మహిళలు ఉద్యమించాలి. ఐందవ అరుణజ్యోతి రాష్ట్ర అధ్యక్షులు. ఆదిమ సమాజం నుంచి పెట్టుబడిదారీ సమాజం వరకు సమాజ అభివృద్ధిలో మహిళల పాత్ర కీలకమైందని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐందవ రాష్ట్ర అధ్యక్షులు అరుణజ్యోతి, రాష్ట్ర సహాయ కార్యదర్శి నలిగంటి రత్నమాల అన్నారు. జిల్లా రాజకీయ శిక్షణ తరగతులు శ్రామిక భవన్ కారల్ కాలనీలో నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణ తరగతులకు భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు వంగాల లక్ష్మక్క అధ్యక్షత వహించారు. ముందుగా ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన సిపిఎం జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి ఐందవ మహబూబ్ నగర్ జిల్లా నిర్మాత సీనియర్ నాయకులు శ్రీమతి లక్ష్మమ్మ గార్ల మృతికి మౌనం పాటించి సంతాపం తెలియజేశారు. తర్వాత హైందవ రాష్ట్ర అధ్యక్షులు అరుణజ్యోతి, రాష్ట్ర సహాయ కార్యదర్శి రత్నమాలలు మాట్లాడుతూ నేడు అభివృద్ధి చెందిన సమాజంలో మహిళల పాత్ర ఉన్నతమైందని అన్నారు.
నా పేరు ఆర్ అరుణజ్యోతి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఐద్వా జిల్లా మహాసభ సందర్భంగా రాజకీయ శిక్షణా తరగతులు మహిళలకి నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల పట్ల అనుసరిస్తున్నటువంటి విధానాలు, ప్రజల పట్ల అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి అనేక విషయాలని మహిళలకి చెప్పి వాళ్ళని చైతన్యం చేయడం కోసం ఈ శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆరు గ్యారంటీల పేరుతోటి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు రెండు రెండు పథకాలు మాత్రమే అమలు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఆ రెండు పథకాలు కూడా చాలా పాక్షికంగా అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పారు. చాలా గ్రామాలకి నేటికి కూడా బస్సు సౌకర్యం లేకు లేకపోవడం వల్ల ఆ బస్సును మహిళలు ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితిని కల్పిస్తా ఉన్నారు. రెండవది, జనాభాకి అనుగుణంగా బస్సుల సంఖ్యను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇక రెండవ పథకానికి సంబంధించింది ఉచిత కరెంటు. ఉచిత కరెంటు కూడా రెండు వందల లోపు యూనిట్లు కాల్చుకుంటే ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఆ ఉచిత కరెంటు కూడా అనేక
ఈరోజు భూపాలపల్లి జిల్లాలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా రాజకీయ శిక్షణ తరగతులు జరుగుతూ ఉన్నాయి. ఈ రాజకీయ శిక్షణ తరగతుల్లో ప్రధానంగా ప్రభుత్వాలు పనితీరు, మహిళలు ఎదుర్కొనే సమస్యలు, అదేవిధంగా మహిళలు మతోన్మాదము, ఆదిమ సమాజం నుంచి బానిస సమాజం వరకు, భూస్వామ్య సమాజం వరకు మహిళలు ఎలాంటి స్థితిగతులు ఎదుర్కొన్నారు, అందులో ప్రభుత్వం ఎలాంటి విధానాల్ని తీసుకొస్తుందనే అంశాలని చర్చించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ప్రభుత్వాలు ఇవాళ మహిళల్ని ఒక వినిమయ వస్తువుగా చూపెడతా ఉన్న పరిస్థితులు ఉన్నాయి.
సనాతన సాంప్రదాయాల్ని ముందుకు తీసుకొచ్చి ఆ సనాతన సాంప్రదాయాల్ని కొనసాగించాలని చెప్పడం కేంద్ర ప్రభుత్వానికి ఎంతవరకు సరి అయింది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మనుధర్మ శాస్త్రం ఏ విధంగానైతే విధానాల్ని ముందు పెట్టిందో ఆ విధానాల్ని అమలు చేయమని చెప్పేసి ప్రజ్ఞా సింగ్ లాంటి వాళ్ళు, వాళ్ళ మహిళలు ఎందుకు బయటికి రావాలి, అర్ధరాత్రుల్లో మహిళలు ఎందుకు బయటికి రావాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒక మంత్రిగా మంత్రి అయి ఉండి మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం సరైందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మహిళలు ఎందుకు బయటికి రావాలి అంటే మహిళలు అర్ధరాత్రి అపరాత్రి సమయ పాలన అనేది లేకుండా చదివితేనే ఇవాళ ర్యాంకులు సాధించే పరిస్థితిలో లేరు. అంటే ఆర్థిక సమస్యలు ఉండడం వల్ల ఇవాళ వాళ్ళ చదువులు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. కానీ ఎంతో